హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Tulasi, welcome to my channel. So ఈరోజు సండే కదండి, మా శ్రీవారు అయితే చికెను అండ్ చేపలు తీసుకొచ్చారు. ఎప్పుడూ చికెన్ బిర్యానీయే చేస్తున్నాను కదా, ఇంక ఈసారి ఫిష్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. చికెన్తో ఫ్రై చేసి ఫిష్తో బిర్యానీ చేస్తున్నా. మరి నా స్టైల్లో ఫిష్ బిర్యానీ ఎలా చేస్తాను అన్నది చూపించేస్తాను, వచ్చేసేయండి. ఫిష్ బిర్యానీ చేయాలంటే ముందు చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. వీటికి మసాలా పట్టించి ఒక గంట లేదా అరగంట పాటు పక్కన పెట్టేసేయాలి. అప్పుడే మసాలాలన్నీ కూడా ముక్కకి పట్టి బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. సో ఇందులో వేసే మసాలాలు ఏంటనేది చూపిస్తాను. ఫస్ట్ బిర్యానీకి రైస్ నానబెట్టేసుకోవాలి. నేను ఈ గిన్నెతో రైస్ తీసుకున్నాను. ఒక గిన్నె రైస్ తీసుకుని దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక అరగంట గంట పాటు నానబెట్టేసుకోవాలి. బాస్మతి రైస్ కంపల్సరీ నానాలండి, లేదంటే రైస్ పొడి పొడి ఆడుతూ ఉండదు అనమాట. చక్కగా దీన్ని ముందుగానే రైస్ని ఎంత నానబెట్టుకుంటే అంత బాగుంటుంది.
ఈ రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని గిన్నె రైస్కి మూడు గిన్నెల వాటర్ అయితే వేసుకోవాలి.
ఇందులోనే బిర్యానీ మసాలా దినుసులు మొత్తం అన్నీ కొన్ని కొన్ని. ఇక్కడ నేను కిలో రైస్ చేస్తున్నానండి. మీరు తినే స్పైసెస్ని బట్టి మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులతో పాటు కొంచెం సాజీరా కూడా వేసాను. ఇందులోనే కొంచెం నెయ్యి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. వాటర్లో ఉడికేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే ఏంటంటే బిర్యానీ రైస్ అంతా కూడా స్మెల్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు. ఇప్పుడు వీటిని మూత పెట్టేసి టైం ఉంటే గంట, లేదంటే ఒక అరగంట పాటు అయినా వీటిని నాననిద్దాము. ఈలోపు చేప ముక్కల ప్రిపరేషన్ చూసేద్దాం. ఇందులోనే ఒక చిన్న టీ స్పూన్ కార్న్ఫ్లోర్. మరి చేప ముక్కలు ఇడిపోతే అంత ముళ్ళు కింద ఉంటాయి కదా, ముక్కలు ఇడిపోకుండా ఫ్రై చేసుకోవాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ కంపల్సరీ వేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ కారం, అంటే మీరు తినే ఘాటుని బట్టి వేసుకోవచ్చు. చేప ముక్కలకి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, పావు టీ స్పూన్ ఫిష్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, ఇందులోనే ఒక హాఫ్ లెమన్. ఇప్పుడు వీటి అన్నిటినీ కలిపేసేయాలి. మొత్తం మసాలాలు, కారం, పులుపు అన్నీ పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా ముక్క అంతా పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి.
వీటిని కూడా ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే మసాలా అంతా కూడా ముక్కకు పడుతుందండి. బిర్యానీలో వేయడానికి అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ ఫ్రై చేసిన ఆయిల్తోనే బిర్యానీ చేసుకోవాలి, అప్పుడు ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. దానికోసం ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయొద్దు. బిర్యానీకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్లోనే ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ముందుగా ఆయిల్ పెట్టేస్తున్నాను. కరెంట్ పొయ్యి మీద అయితే బేనే కాగిపోతుందండి ఆయిల్, ఎందుకంటే చాలా హీట్ ఉంటుంది. ఇది గ్యాస్ మీద కన్నా ఎక్కువ హీట్ తగులుతుంది. ఆయిల్ మరీ ఎక్కువ మరిగేసేసామంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి చేప ముక్కలు. ఇలా కొంచెం హీట్ అయిన తర్వాత వేసేసుకుంటే లోపలంతా ఫ్రై అవుతాయి. వీటి మీద వేగితే పైన మాడిపోతాయి తప్ప లోపల ఫ్రై అవ్వవు. ఫిష్ ఫ్రై కనుకోండి, ఇందులో ఎగ్ వేసుకుంటాం. ఇంక ఇందులో మనం ఎగ్ వేయలేదు, ఓన్లీ కొంచెం కార్న్ఫ్లోర్ వేసాం ముక్క ఇడిపోకుండా ఉండడానికి. ఆ ఫిష్ బిర్యానీ అంటే కొంచెం జాగ్రత్తగా చేయాల్సిందే, అందుకని వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే ముక్క ఇడిపోకుండా ఉంటుంది. రెండు వైపులా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగానే ఉంటాయండి, ఎగ్ వేయలేదు కదా. ఎగ్ వేస్తే కొంచెం క్రిస్పీగా ఉన్నట్టు ఉంటాయి. ఎగ్ వేయలేదు కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటాయి. ఇంకా మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. చేప ముక్కల్లో ఇలా ఏదైనా గ్రేవీ ఉండిపోయింది అనుకోండి, బిర్యానీకి మసాలా ఫ్రై చేస్తాం కదా, అప్పుడు వేసేసుకోవడమే. ఈ మసాలా వేస్ట్ అవ్వదు ఇంకా ఇది కూడా. సో ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని, చేప ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులోనే ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఈ కడిగి పెట్టుకున్న బిర్యానీ రైస్ ఏదైతే ఉందో ఇది గ్యాస్ మీద పెట్టేసుకుని ఇది వెలిగించేసుకుందామండి. ఈ లోపు ఇది ఉడుకుతూ ఉంటుంది.
ఇదిగోండి నెయ్యి అంతా వేసుకుని పెట్టుకున్నాం కదా. ఈ నెయ్యి ఎందుకు వేస్తాం? ఎలాగే వాటర్ వంపేస్తారు కదా, ఇందులో నెయ్యి ఎందుకు అంటారేమో. ఈ వాటర్లోనే రైస్ ఉడుకుతుంది కాబట్టి ఆ ఫ్లేవర్ రైస్కి పడుతుందండి. అందుకని ఇందులో రైస్ ఉడికేటప్పుడు కంపల్సరీ కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ వాటర్లోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి ఇంక ఈ రైస్ని ఉడకనివ్వాలి. సో ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో ఒక సగం ఆనియన్స్ని తీసేస్తున్నాను పక్కకి. ఇదిగో చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. సగం ఆనియన్స్ తీసి సగం ఆనియన్స్ అయితే వదిలేస్తాను. పచ్చిమిరకాయలు అయితే తీయక్కర్లేదండి, పచ్చిమిరకాయలు ఇందులో వేసేసేయండి. ఇందులోనే ఇప్పుడు ఈ సగం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇందులోనే కట్ చేసుకున్న టమాటా. టమాటాలు పొడవుగా చీలికల కన్నా ఇలా చక్రాల కింద కట్ చేసుకుంటే తొందరగా ఎగిపోతాయండి. అసలు టమాటా ఇలా ముక్కల కింద కాకుండా గుజ్జు కింద అయిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. ఇప్పటిదాకా వీడియో సైలెంట్గా సాగిందండి, ఇంకా నుంచి వైలెంట్గా ఉంటుంది, అక్కడక్కడ పట్టించుకోకండి. ఇంక మా పిల్లలు ఇద్దరు వచ్చేసారు కదా, అల్లరి అల్లరి కింద ఉంటుంది. ఇక చూసారా మంచిగా ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. One and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. నిజానికి చెప్పాలంటే ఈ మసాలా అంతా మనం బిర్యానీ చేసే గిన్నెలో ఫ్రై చేసుకోవాలండి. నేను ఏంటంటే ఇంకా ఈ మూకుడి పొయ్య, ఈ కరెంటు పొయ్యి ఏంటంటే హీట్ ఎక్కువ వస్తుంది, దీని మీద తొందరగా ఫ్రై అయిపోతుంది కదా అని ఇంకా దీంట్లోనే ఫ్రై చేసేస్తున్నాను. అంటే ఈ కరెంటు పొయ్యి మీద అన్ని గిన్నెలు పనిచేయవండి, కొన్ని మాత్రమే పనిచేస్తాయి. ఇంకా నేను బిర్యానీ చేసే గిన్నె అయితే దీని మీద పనిచేయదు, అంటే ఆన్ అవ్వదు. సో అందుకని ఇంక ఈ మూకుట్లోనే ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఆ మసాలాను తీసుకెళ్ళి ఆ గిన్నెలో వేస్తాను. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఫ్రై. ఇందాక చేప ముక్కలు కలపగా కొంచెం గ్రేవీ మిగిలింది కదండి, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగేసుకోవాలి. ఒక పావు లీటర్ పెరుగు ఉంటుందండి.
ఇందులోనే బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కూడా ఇందాక వాటర్లో ఎన్ని వేసుకున్నామో అంత క్వాంటిటీలో వాటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇందులోని కూడా ఒక పావు టీ స్పూన్ సాజీరా. మసాలా దినుసులు వేసిన తర్వాత ఫ్లేవర్ భలే వస్తుందండి. ఇందాక నుంచి అసలు ఏ స్మెల్ లేదు, కానీ ఇంకా ఈ దినుసులు వేసిన తర్వాత వాసన గుమాయిస్తుంది బిర్యానీ స్మెల్. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఫిష్ మసాలా, ఇందులోనే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇందాక కొంచెం ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాం కదండి, ఇంకా కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయితే బిర్యానీకి గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్లేనండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. రైస్ కూడా ఉడికిపోయింది చక్కగా. గ్రేవీ ఫ్రై అయ్యేటప్పటికి రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం ఉడకాలి, కొంచెం పలుకుంది. ఇంక ఈ రైస్ గిన్నెని పక్క పొయ్యి మీదకి మార్చేద్దాం. ఇప్పుడు బిర్యానీ చేస్తే గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా ప్రిపేర్ చేసుకున్న ఈ చేపల బిర్యానీ గ్రేవీని ఇందులో వేసేసుకుందాం. ఇందులో సగం గ్రేవీ మాత్రమే వేసుకోవాలి. రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. సో రైస్ ఉడికిపోయింది. చూస్తే కొంచెం పలుకుంటే సరిపోతుంది, ఎందుకంటే బిర్యానీ మసాలాకి ఎక్కువసేపు దమ్ చేయకూడదండి. ఈ గ్రేవీ కొంచెం సగం వేసుకున్నాం కదా, దీనిపైనే కొంచెం కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నది, దీంట్లోనే కొన్ని చేప ముక్కలు సగం సగం చేప ముక్కలు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఉడుకుతున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన గ్రేవీని కూడా ఇందులో వేసేసుకోవాలి ఇలా సమానంగా. గ్రేవీ మొత్తం అడుగునే వేసేసాం అనుకోండి, ఇది చేప బిర్యానీ కదా, మళ్ళీ కలపడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని కూడా ఇలా పెట్టేసుకోవాలి.
ఇందులోనే కొంచెం కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర. చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల బిర్యానీ. దీనిపైన కొంచెం నెయ్యి, ఇంకా కరిగించలేదండి, ఎలాగా హీట్కి కరుగుతుంది కదా. డైరెక్ట్గా నేను ఇంక ఇలా పెట్టేస్తున్నాను. అక్కడక్కడ పెట్టేసుకుంటే ఇదంతా కరిగి అలాగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన ఈ రైస్ని కూడా ఇందులో వేసేసేయాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసేసి సమానంగా సర్దేసుకోవాలి. ఈ పైన కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ పైన వేసుకోవాలి. దీనిపైన కూడా కొంచెం నెయ్యి, పైన కొంచెం గరం మసాలా, జస్ట్ అలా కొంచెం ఫ్లేవర్ కోసం. సో ఈ ఫ్లేవర్ అనేది బయటికి రాకుండా దీనికి సరిపడా ఒక మూత పెట్టేసి ఇది సిమ్లో ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ దమ్ బిర్యానీ అనుకోండి, అది ఎక్కువసేపు పడుతుంది. ఫిష్ ఈ ఫిష్ బిర్యానీ ఏంటంటే ఎక్కువసేపు దమ్ చేయకూడదు. సో ఇప్పుడు ఇది ఆ గ్యాస్ మీదకి పెట్టేసి దీని మీద చికెన్ ఫ్రై చేసుకుందాం. ఐలో అస్సలు పెట్టొద్దు, సిమ్లో పెట్టి మాత్రమే దమ్ చేసుకోవాలి. ఇది ఇలా ఒకవైపుకే వదలకుండా ఒక రెండు నిమిషాలకి రెండు నిమిషాలకి ఇలా ఈ దాకని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటే అన్ని వైపులా కూడా సమానంగా మగ్గుతుంది అనమాట. సో సో ఒక పది నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేసేసుకుందాం. దానికోసం ఒక బాండి పెట్టేసుకుని ఇలా ఆయిల్, చికెన్ ఫ్రై క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో చూపించండి అని అడిగారండి. సో వాళ్ళ కోసం ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేస్తే క్రిస్పీగా ఉంటుంది అన్నది చూపిస్తాను. సో ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ని వేసేసుకోవాలి. క్రిస్పీ చికెన్ ఫ్రై కోసం ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, అందుకని ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువనే వేస్తాను. ఇందులో ఇప్పుడు ఏం వేయకూడదండి, మూత పెట్టేసి మగ్గనిద్దాం. సాల్ట్ కానీ అల్లం పేస్ట్ కానీ ఏమి వేయకూడదు ఫస్టే. బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా కనబడడానికి పసుపులో కొన్ని వాటర్ వేసి పైన వేస్తున్నానండి. బిర్యానీ పైన బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి పసుపు వాటర్ని వేస్తున్నానండి. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసినా పసుపు స్మెల్ వస్తుంది. ఇంకా మూత పెట్టేసి సిమ్లో మగ్గించేసుకోవడమే.
ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చికెన్కి సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు వేస్తున్నాం అంటే వాటర్ అంతా కూడా వదిలేసింది కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తే మొత్తం ముక్కకంతా కూడా బాగా పడుతుంది. ఎందుకంటే వాటర్ అంతా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ వాటర్ ఉండగా మనం మసాలాలు కానీ అల్లం పేస్ట్ కానీ వేసేసామంటే ముక్క క్రిస్పీ ఉండదండి, మెత్తగా అయిపోతుంది. ముక్క క్రిస్పీగా అవ్వాలంటే ఒక్క చిన్న దాంట్లోనే తేడా వస్తుంది. వాటర్ ఉండగా ఇంకేమీ వేయకూడదు. ఇప్పుడు ఈ వాటర్ మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. బిర్యానీ అయితే ఇంకా ఒక పది పన్నెండు నిమిషాల పాటు మగ్గిందండి. ఇంకా బిర్యానీ గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి వెంటనే తీయకూడదండి, కొంతసేపు అలా వదిలేసేయాలి, ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే. ఈలోపు మనకి చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయి ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట ముక్క అంతా కూడా. చూడండి, ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు ఇలా అడుగు పడతా ఉంటుంది. ఇదిగో చూడండి, ముక్క చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముక్క వేగిందన్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అడుగు పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగు మొత్తం వదిలేస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవుతుంది ముక్కను పట్టుకొని. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారుగా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి. గ్రేవీ కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని టూ టీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చండి. One teaspoon chicken masala, half teaspoon garam masala. మన కారానికి తగ్గట్టుగా కారం, మనం తినే ఘాటును బట్టి చూసుకొని కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా మా పిల్లలతో మా శ్రీవారు కూడా జాయిన్ అయ్యారండి. ఇంకా నేను వీడియో చేసినట్లే, ఇంకా నా మాటల కన్నా వాళ్ళ మాటలు ఎక్కువ వినబడతాయి. లాస్ట్లో ఇలా కట్ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పుదీనా. ఎందుకురా నవ్వుతున్నావు సాయి?
పచ్చిమిర్చి ఫస్ట్లో కాకుండా లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చికెన్ పట్టి బాగుంటుందండి. ఫైనల్గా చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో ముక్క, బాగుందండి చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రై పక్కన పెట్టేసి ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో ఒకసారి తీసి చూసేద్దాం. ఫ్లేవర్ మామూలుగా లేదండి బిర్యానీ ఫ్లేవర్. కానీ ఇప్పుడు తీయడమే పెద్ద టాస్క్ నాకు తెలిసి. చికెన్ బిర్యానీ అయితే ఎలా పడితే అలా కలిపేస్తాం. ఇంక ఈ చేప బిర్యానీ అంటే కూరలో వేయడానికే నాకు చాలా భయం, ఇంకా బిర్యానీ అయితే చెప్పక్కర్లేదు.
ఇంకా బిర్యానీ అయిపోయిన తర్వాత ఒక పెద్ద ప్లేట్లో వేసి ఇంకా ముక్కలు బిర్యానీని సపరేట్ చేసేసానండి. ఇంకెలా అయితే చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయన్నమాట. సో నా స్టైల్లో fish biryani, spicy chicken fry అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా చికెన్ ఫ్రై విషయానికి వస్తే కొంచెం క్రిస్పీగా ఉండాలంటే ఎలా చేయాలని అడిగారు కదండి, ఈ విధంగా చేస్తే చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. సో నా స్టైల్లో ఫిష్ బిర్యానీ, చికెన్ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.